ఇక్కడ సాయన ముందు
కూకట్పల్లి ఎల్లమ్మ బండలో గోదాకృష్ణ ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున బీసీ యువగర్జన పేరిట ఒక మహా కార్యక్రమం జరిగింది. గడిచిన పంతొమ్మిది నెలల నుండి ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ డ్రామా కొనసాగుతున్నది. ఇదిగో నలభై రెండు, అదిగో నలభై రెండు అంటారు.
అన్న డ్రోన్ జరుపుతున్నా కొద్దిగా వాయిస్ అదే వస్తుంది.
విద్యారంగంలో అమలు చేయరు, అడ్మిషన్లు అన్నీ అయిపోయినాయి. ఉద్యోగ రంగంలో ఉద్యోగాలన్నీ నింపేసిండ్రు. రెండు సంవత్సరాల నుండి స్థానిక సంస్థలకు ఎన్నికలు లేవు. ఎక్కడికక్కడ స్థానిక సంస్థల్లో ఒక నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందుకోసమే ఇవాళ బీసీ సామాజిక సంఘాలతో పాటు యువకులను కూడా ఉత్తేజపరిచి ఈ ఉద్యమంలో మా హక్కుల కోసం యువత ముందుకు వస్తేనే ఏదైనా సాధించగలుగుతుందని చెప్పి మా బీసీ యువసేన అధ్యక్షుడైనటువంటి మా మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఎల్లమ్మ బండ కూకట్పల్లిలో బీసీ గర్జన కార్యక్రమం జరిగింది. ఇక రాజకీయ డ్రామాలు బంద్ చేయండి. మీరు రాజకీయ ఒత్తిళ్లతో కాదు, రాజ్యాంగ ప్రక్రియలు చేయండి. మీ చేతిలో ఉన్నటువంటి చట్టబద్ధమైన కమిషన్లు వేయండి, చట్టబద్ధంగా సర్వే చేయించండి, చట్టబద్ధంగా ముందుకు పోండి. చట్టాలను పక్కన పెట్టి చట్టాలను గాలికి వదిలేసి మీరు చేస్తున్నటువంటి డ్రామా మా అందరికీ అర్థమైపోయింది. మా బీసీలను కూడా చదువుకున్నాం, మాకు రాజ్యాంగం తెలుసు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు తెలుసు, ఎవరు ఏ విధంగా ముందుకు పోతున్నారో తెలుసు. ఈ రాష్ట్రంలో చట్టబద్ధంగా పోనటువంటి బీహార్ పరిస్థితి ఏందో తెలుసు. ఈ రాష్ట్రంలో చట్టబద్ధంగా పోనటువంటి అనేక రాష్ట్రాల్లో అక్కడ హైకోర్టులో, సుప్రీంకోర్టులో కొట్టివేతకు గురైనటువంటి పరిస్థితులు తెలుసు. ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా నేను ఆనాడు బీసీ కమిషన్ చైర్మన్గా ఉండి మీకు అనేక సూచనలు, సలహాలు ఇస్తే కూడా వాటిని పెడచెవిన పెట్టారు. రాజ్యాంగ నిపుణుల సలహాలు తీసుకోరు, న్యాయ కోవిదుల సలహాలు తీసుకోరు, కేవలం మాకు లిప్ సర్వీస్ అందిస్తున్నారు. మేము బీసీలకు కట్టుబడి ఉన్నాం, మేము నలభై రెండు శాతం ఇస్తామని బట్టి మాటలు చెప్తున్నారు తప్ప మరి ఎందుకు ఇస్తలేరు? మీకు ఎవడడ్డం వచ్చిండు? మీకు అసెంబ్లీలో పెట్టినాడు అన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టు అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి. కానీ మరి మీరు బిల్లులను ఎందుకు గోప్యంగా పెట్టారు? బిల్లులకు దాని వెంట నివేదికలు ఎందుకు చట్టబద్ధమైన నివేదికలు మీరు పెట్టలేదు? మీరు రాష్ట్రపతి గారికి పంపినటువంటి బిల్లులు ఎక్కడున్నాయి? మళ్ళా మీరు మధ్యలో ఆర్డినెన్స్ అన్నారు, ఆ ఆర్డినెన్స్ ఎక్కడ పోయింది? బిల్లులు అక్కడనే ఉన్నాయి, ఆర్డినెన్స్ ఇక్కడనే ఉన్నది. మీ రాజకీయ మా డ్రామాలు మాత్రం జంతర్ మంతర్ దాకా పోయినాయి. కాబట్టి బీసీలు ఇంకా నమ్మే పరిస్థితుల్లో లేరు. మేమే ఉద్యమాలు చేస్తాం. మా యువకులు ఇవాళ పగడ్బందీగా ముందుకు వస్తున్నారు. యువగర్జన ఇవాళ కూకట్పల్లి నుండి ఆరంభమైంది. అన్ని అన్ని జిల్లాల్లో కూడా మా మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఇవాళ బీసీ యువగర్జన జరగబోతున్నాయి. మా విద్యార్థులు, యువకులు, మా కుల సంఘాల నాయకులంతా సంఘటితం అవుతున్నారు. మీరు డ్రామాలు బంద్ చేసి బీసీలకు నలభై రెండు శాతం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అమలు చేయడానికి చిత్తశుద్ధిగా ముందుకు రండి. బేషరతుగా మళ్ళీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు సర్వేను మళ్ళీ చట్టబద్ధమైన కమిషన్ ద్వారా చేయించండి. చట్టబద్ధంగా డెడికేటెడ్ కమిషన్ వేయండి, చట్టబద్ధంగా దాన్ని అధ్యయనం చేశానికి కూడా కమిషన్లు వేసి ఆ డాటా ఆధారంగా మీరు నివేదికలు రూపకల్పన చేసి తులనాత్మక అధ్యయనం చేసి సమగ్రమైనటువంటి నివేదికలతో బిల్లులు రూపకల్పన చేసి మీరు సుప్రీంకోర్టులో కొట్లాడతారా, కేంద్రంతో కొట్లాడతారా, ప్రభుత్వం వెంబడి మేము ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఊరికే మాయ మాటలు చెప్పి బీసీలకు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది. అందుకోసం ఇవాళ నలభై రెండు శాతం ఇస్తావా నువ్వు సస్తావా అనేటువంటి విధంగా ఈ ఉద్యమాన్ని మేము లేవనెత్తబోతున్నాం. వట్టి మాటలు చెప్పేటటువంటి విధానం కంటే కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇంత చిన్న వయసులో రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఇవాళ ఏం చేస్తున్నాడు, బీసీలకు మోసం చేస్తున్నాడు. కాబట్టి ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మరో స్వాతంత్ర సమరంలా యువకులను విద్యార్థులను పట్టుకొని మేము ఉద్యమానికి సిద్ధమైనాం. ఈ బీసీ గర్జన కూకట్పల్లి ఎల్లమ్మబండ బీసీ గర్జన నుండే మా ఉద్యమం మళ్ళీ ఒక పెద్ద ఎత్తున ఆరంభం కాబోతుంది అనేటువంటి విషయాన్ని మేము మనం చేస్తాం.